నమస్కారం అండి. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్, సాధారణంగా బీపీ కోసం మెడికేషన్ వాడే పేషెంట్స్ కామన్గా చేసే ఫోర్ మిస్టేక్స్. నెంబర్ వన్ వచ్చేసి, పేషెంట్స్ సాధారణంగా డోస్ని స్కిప్ చేస్తూ ఉంటారు. అంటే ఒక టూ డేస్ వేసుకొని తర్వాత ఒక టూ డేస్ వాడకుండా ఉండడం, టూ త్రీ డేస్కి ఒకసారి మెడికేషన్ వేసుకోవడం, ఎప్పుడో ఒకసారి సిమ్టమ్స్, అంటే మనకు తలనొప్పి లేసింది, నాకు తల దింపినట్టు అవుతుంది, ఆ టైంలోనే మెడికేషన్ వేసుకోవడం, ఇలా స్కిప్ చేస్తూ ఉంటారు. అంటే ఆ, ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే బీపీ రెగ్యులేషన్ అనేది మెయింటైన్ అవ్వదు బాడీలో. దానివల్ల మనకు లాంగ్ టర్మ్లో బీపీని అడ్జస్ట్ చేయడానికి ప్రాబ్లం అవుతుంది. సెకండ్ వచ్చేసి బీపీని ఇర్రెగ్యులర్ టైమింగ్స్లో వాడడం. అంటే ఒకసారి ఒకరోజు ఉదయం వేసుకోవడం, ఒకరోజు సాయంత్రం వేసుకోవడం, ఒక రోజు మధ్యాహ్నం వేసుకోవడం, ఒకసారి తిన్న తర్వాత వేసుకోవడము, అట్లా అట్లా ఒక పర్టికులర్ టైం అనేది మెయింటైన్ చేయాలి. దానివల్ల ఏమవుతుంటుంది అంటే బాడీకి అర్థం కాదు. బీపీ అనేది ఒక టైంలో బాడీకి మనం అర్థం, దాన్ని ఎప్పుడైనా సరే మెడికేషన్ మనం అడ్జస్ట్ చేయించాలి. ఒక ప్రాపర్ డోస్ని అడ్జస్ట్ చేపిస్తే దానికి అనుగుణంగా శరీరం అనేది రెస్పాన్స్ అవుతుంది. సో ఫర్దర్గా కూడా బీపీ రెగ్యులేట్ కావడానికి సహకరిస్తుంది. థర్డ్ మిస్టేక్ వచ్చేసి సడన్గా బీపీ మెడికేషన్ స్టాప్ చేసేస్తారు. వాళ్ళంతకు వాళ్ళే బీపీ నాకు నార్మల్ అయిపోయింది సార్, అందుకే నేను బీపీ మెడికేషన్ స్టాప్ చేశానని చెప్తారు. అది కూడా ఒక మిస్టేక్. ఎందుకంటే బీపీ మెడికేషన్ వాడుతూ ఉన్నప్పుడు చెక్ చేసుకుంటే బీపీ నార్మలే వస్తుంది. కాబట్టి బీపీ ఖచ్చితంగా మెడికేషన్ కంటిన్యూ వాడుతూనే ఉండాలి. ఒకవేళ స్కిప్, దాన్ని వాడకుండా ఆ- ఆపడం వల్ల బీపీ అనేది మళ్ళీ షూట్ అప్ అయిపోతుంది. సడన్గా ఆపి మా కొన్ని రోజులు గ్యాప్ ఇవ్వడం వల్ల రిబౌండ్ అవుతుంది అనమాట. ఇదొకటి. నెక్స్ట్ వచ్చేసి పెయిన్ కిల్లర్స్. కొంతమంది పెయిన్ కిల్లర్స్, బీపీ టాబ్లెట్స్ రెండు కలిపి వాడుతూ ఉంటారు. దానివల్ల బీపీ రెగ్యులేషన్ అనేది మిస్ అవుతుంటుంది. కాబట్టి ఈ ఫోర్ మిస్టేక్స్ చేయకుండా ఉంటే చాలా మంచిది.